Narasaraopet Kotappakonda రహదారిలో గల శ్రీ గోదా పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని వేద పండితులు రఘుపతి చెప్పారు. భక్తులు స్వామివారి కటాక్షం పొంది అభివృద్ధి చెందాలని ధర్మకర్త మలిపెద్ది సాంబశివరావు ఆకాంక్షించారు. Narasaraopet కోటప్పకొండ రహదారిలో గల శ్రీ గోదా పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని వేద పండితులు రఘుపతి చెప్పారు. భక్తులు స్వామివారి కటాక్షం పొంది అభివృద్ధి చెందాలని ధర్మకర్త మలిపెద్ది సాంబశివరావు ఆకాంక్షించారు.
మంగళం. శ్రీ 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 గోదా పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయములో రేపు వచ్చే 3వ తారీఖు నుంచి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు కూడా 3వ తారీఖున ఉదయం అమ్మవారి కలశ స్థాపనతోటి ప్రారంభమయ్యి ఉదయం పూట అమ్మవారికి కుంకుమార్చన, లక్ష్మీ హృదయం మొదలగు పారాయణ కార్యక్రమం జరుగుతాయి. సాయంత్రం పూట స్వామివారిని ఆస్థానంలో వేంచేపు చేసి స్వామివారికి షోడశోపచారాలు, ఇతిహాస వేద పురాణ విన్నపాలు, అష్టహారతులతోటి ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరుగుతాయి.
జై శ్రీమన్నారాయణ. స్వామివారి కైంకర్యాల్లో భక్తులందరూ సహకారంతో ఈ నవరాత్రులు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా ప్రతి కార్యక్రమంలో భక్తుల సహకారంతో ఏది రంగరంగ వైభవంగా జరుగుతుందని మేము కోరుకుంటున్నాము స్వామివారి అనుగ్రహంతో.